Jia sas e efaristo ajia to video. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక అతను నాకు కాల్ చేసి చాలా బాధతో, దుఃఖంతో ఏడుస్తూ విపరీతమైన భారమైన మనసుతో నాతో కాలు మాట్లాడుతున్నాడు. అసలు ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు అంత బాధపడుతున్నావు అనే విషయం అడిగితే, రీసెంట్గా నాకు నా రిలేషన్షిప్లో ఉన్న సౌమ్యకి Break-up అయ్యిందిరా. నీకు తెలిసిందే కదా, మేము సుమారుగా 6-7 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. ఎందుకో తెలీదు మా ఇద్దరికి రీసెంట్గా అసలు ఏ విషయంలో కూడా పడటం లేదు. సుమారుగా ఒక 1 ఇయర్ నుంచి మాకు విపరీతమైన గొడవలు, ప్రతి చిన్నదానికి పొట్లాట్లు, ప్రతి చిన్నదానికి పంతాలు, ఈగోలు, ఈగో క్లాష్లు, తాను నాతో గొడవపడ్డం, నేను తనతో గొడవపడ్డం, ఇలా సుమారుగా ఒక సంవత్సరం నుంచి సాగుతుంది మా ఇద్దరికి. ఇంకా ఫైనల్గా ఇంకా నీకు నాకు సెట్ అవ్వదు, మన ఇద్దరము కలిసి లైఫ్ లాంగ్ కలిసి ట్రావెల్ చేయలేము, మన ఇద్దరము కలిసి పెళ్లి చేసుకొని కంప్లీట్గా ఆ లైఫ్ని షేర్ చేసుకోలేము, ఇక నీకు నాకు సెట్ అవ్వదని చెప్పేసి కంప్లీట్గా ఇంకా ఒకరికి ఒకరు చెప్పేసుకుని Break-up అయితే చెప్పుకున్నామని చెప్పి అన్నాడు. అప్పుడు నాకు అర్థమైంది తను ఉన్న సిచ్యువేషన్, తను పడుతున్న నొప్పి నాకు అర్థమైంది. నిజంగా ఈరోజు మనము చెప్పాలనుకుంటున్న టాపిక్ ఏంటి అంటే Break-up. అసలు Break-up అంటే ఏంటి, Break-up ఎందుకు జరుగుతుంది, ఏ కారణాల వల్ల జరుగుతుంది, అసలు Break-up జరిగితే ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది, ఒకవేళ జరిగితే దాంట్లో నుంచి నిదానంగా ఎలా బయటపడాలనేది ఈరోజు మన టాపిక్. మొట్టమొదటిగా అసలు Break-up అంటే ఏంటంటే, సాధారణంగా ఈ పదాన్ని పెళ్లి కాకుండా ఒక 6-7 ఇయర్స్ పాటు రిలేషన్లో ఉన్న ఆ రిలేషన్షిప్లో ఉన్న వారికి ఈ పదాన్ని ఉపయోగిస్తారు. అది 6-7 ఇయర్స్ అనేది మనము క్లియర్గా డిఫైన్ చేయలేము, కానీ కొన్ని సంవత్సరాల పాటు కలిసి లవ్ చేసుకున్న తర్వాత వారిద్దరూ కంప్లీట్గా దూరం అయిపోతే దానిని Break-up అంటారు. అంటే వారు ఎటువంటి ఫోన్ కాంటాక్ట్ లేకుండా, ఎటువంటి దగ్గరగా కలిసి ఉండకుండా, ఇంకా ఒకరికి ఒకరు ఆ గొడవలు, పొట్లాట్లు, ఇబ్బందులు పడుతూ, ఇంకా మనము కలిసి ముందుకి వెళ్ళలేమని చెప్పేసి ఒక సాచురేషన్ పాయింట్ వచ్చేసి ఒకరికి ఒకరు నీకు నాకు సెట్ అవ్వదు, ఇంకా ముందుకు వెళ్ళొద్దు, మనం విడిపోదామని చెప్పుకునే స్టేజ్నే Break-up అంటారు. అంటే ఇంకా వారు ఎమోషనల్గా కానీ, ఫిజికల్గా కానీ, ఇంకా ఫోన్ కాంటాక్ట్లో కానీ దేంట్లో కూడా కాంటాక్ట్లో ఉండరు అనమాట. సర్వసాధారణంగా మెజారిటీ ఆఫ్ the breakups పెయిన్ఫుల్గానే end అవుతాయి. Majority of the breakups heart బ్రేక్తోనే end అవుతాయి. అంటే ఏదో బాధతోనూ దుఃఖంతోనే ఎండ్ అవుతాయి.
అసలు ఇవి ఎందుకు వస్తాయి? అసలు ఆ Break-up అనేది ఎందుకు జరుగుతుంది? చాలా చాలా కారణాలే ఉండొచ్చు. అంటే ఈ Break-up అనే పదము అందరికీ ఒకేలా ఉంటుందని కూడా మనం చెప్పలేం, కానీ ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. సర్వసాధారణంగా మెజారిటీ ఆఫ్ the reasons ఏముంటాయంటే, మొట్టమొదటిగా ఒకరి మీదకి ఒకరికి ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గటం, ఒకరి మీద ఒకరికి ఏదో తెలియని ఆ బోర్డమ్ వచ్చేయటం. అంటే రిలేషన్ ఇంకా సాచురేషన్ పాయింట్కి వెళ్ళిపోయింది, ఇంకా అంతకు మించి వారు ఒకరి మీద ఒకరు ఆ ప్రేమ చూపించుకోలేరు. ఆ రిలేషన్లో ఏదో తెలియని డ్రైనెస్ వచ్చేయటం, ఏదో తెలియని ఇరిటేషన్ వచ్చేయటం, ఏదో తెలియని సాచురేషన్ పాయింట్కి చేరిపోవటము మెజారిటీ ఆఫ్ the రీజన్స్లో ఒకటి అన్నమాట. అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్దాం. సపోజ్ రిలేషన్ స్టార్టింగ్లో చాలామంది నాన్ స్టాప్గా కాల్స్ మాట్లాడుతూ ఉంటారు, చాలా ఫ్రీక్వెంట్గా మూవీస్కి వెళ్తుంటారు, చాలా ఫ్రీక్వెంట్గా బయట కలుస్తుంటారు, చాలా ఫ్రీక్వెంట్గా పార్కులకనో లేకపోతే వేరే వేరే టూర్లనో చాలా మట్టుకు వెళ్తూనే ఉంటారు. సపోజ్ వారి రిలేషన్ స్టార్ట్ అయిన ఒక 3-4 ఇయర్స్ తర్వాత ఏదో తెలియని బోర్డమ్ వచ్చేస్తుంది. వారితో అంతగా టైము గడపాలని అనిపించదు. ఒకవేళ గడిపినా కూడా అది అంత హ్యాపీగా ఉండదు, అంత సాటిస్ఫైడ్గా ఉండదు, అంత ఎక్సైట్మెంట్ ఇవ్వదు. సపోజ్ ఎప్పుడైనా ఒకసారి అబ్బాయి సరే నేను ఈవినింగ్ క్రికెట్కి వెళ్తాను, నీతో కాల్ మాట్లాడలేనని చెప్పి అని అన్నాడు అనుకో. అప్పుడు అమ్మాయికి ఏమనిపించేస్తుందంటే, స్టార్టింగ్లో నాతో చాలా బాగా మాట్లాడేవాడివి, గంటల తరబడి మాట్లాడేవాడివి, ఇప్పుడు నీ గేమ్ కంటే నాకంటే గేమ్ ఎక్కువైపోయిందా నీకని చెప్పేసి చిన్నగా గొడవ మొదలవుతుంది. ఇలా ప్రతి చిన్న విషయానికి కూడా ఇరిటేషన్స్, కోపాలు, ఆ ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ తగ్గిపోయిందా అని చెప్పేసి, నా మీద నీకు ఇంట్రెస్ట్ లేదా, నీ మీద నాకు ఇంట్రెస్ట్ లేదా అని చెప్పేసి ప్రతి చిన్న విషయంలో కూడా గొడవలు పడుతూనే ఉంటారు. ఎందుకో ఏదో తెలియని ఆ డ్రైనెస్ వచ్చేస్తుంది రిలేషన్లో. ఇంకో రెండో రీజన్ ఏంటంటే ఒకరిని ఒకరు చీట్ చేసుకోవటం. అంటే రిలేషన్లో ఉంటూ కూడా ఇంకొక మూడో వ్యక్తితో కాల్స్ మాట్లాడడం, ఇంకొక మూడో వ్యక్తితో మెసేజ్లు చేయటం, ఈ రిలేషన్లో ఉన్న వ్యక్తికి తెలియకుండా ఆ మూడో వ్యక్తిని కలవటం, ఇలా చేయటం వల్ల ఎప్పుడైతే ఆ రిలేషన్లో ఉన్న వ్యక్తికి తెలుస్తుందో ఇంకా వాళ్ళ హార్ట్ బ్రేక్ అయ్యి నిజంగా నాకు తెలియకుండా నన్నే చీట్ చేస్తావా అని చెప్పేసి ఒకరికి ఒకరు దూరం అయిపోతారు. నిజంగా ఈ Break-up అనే స్టేజ్ చాలా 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 పెయిన్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు రిలేషన్లో ఉన్న తర్వాత ఒక వ్యక్తి నుంచి మనం దూరంగా వెళ్ళటం అనేది చాలా పెయిన్ఫుల్ అయిన విషయం. ఇలా ఒకరికి ఒకరు ప్రతిరోజు గొడవలు అయ్యే టైంకి నిజంగా ఇంకా వారికి ఒకరి మీద ఒకరికి విరక్తి పుట్టేసి, నువ్వు నేను కలిసి పెళ్లి చేసుకుందామని అనుకున్నాం కానీ నీకు నాకు సెట్ అవ్వదు, ఇక జీవితాంతం మనం కలిసి ట్రావెల్ చేయలేమని చెప్పేసి ఒకరికి ఒకరు ఇంకా దూరంగా ఉందామని చెప్పేసుకుంటారు. సరే, చెప్పేసుకున్న తర్వాత ఏమవుతుంది? చెప్పేసుకున్న తర్వాత ఆ Break-up అయిన తర్వాత నిజంగా అది చాలా చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అసలు Break-up అనేది ఎందుకు పెయిన్ఫుల్గా ఉంటుంది? ఎందుకు పెయిన్ఫుల్గా ఉంటుంది అంటే మొట్టమొదటి రీజను, చాలా చాలా రిలేషన్స్లో ఇది చాలా ఫ్రీక్వెంట్గా పెయిన్ తెప్పించే రీజన్ ఏంటి అంటే, ఎక్స్పెక్టేషన్స్, ఊహలు. అంటే వారి రిలేషన్లో ఉన్న సమయంలో వాళ్ళు ఊహించుకున్నది, కలిసి పెళ్లి చేసుకోవాలనుకున్నారు, పిల్లల్ని కనాలనుకున్నారు, కలిసి పలానా జాబ్ చేద్దామనుకున్నారు, కలిసి ఏదన్నా పలానా బిజినెస్ పెడదామనుకున్నారు, లేదా పలానా ఊర్లో పలానా సిటీలో సెటిల్ అవుదాం అనుకున్నారు. ఇన్ని చేయాలి, అది చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ప్రతిరోజు ఈ వంట చేసుకోవాలి, లేదా ఈ టైంకి రెస్టారెంట్కి వెళ్ళాలని చెప్పి ఎన్నెన్నో కలలు, ఎన్నెన్నో ఊహలు కని ఉంటారు. కానీ బ్రేకప్తో ఇవన్నీ కంప్లీట్గా షాటర్ అయిపోయేసరికి వాళ్ళ మైండ్ తీసుకోలేదు. ఇన్ని కలలు, ఇన్ని ఊహలు నేను కన్నానే, తనతో కలిసి ఉండాలని, తనతో కలిసి జీవించాలని ఆశించాను, ఇవన్నీ ఒక్క దెబ్బకి షాటర్ అయిపోయేసరికి ఆ స్టేజ్ని వాళ్ళు కంప్లీట్గా తట్టుకోలేకపోతారు. విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది. కంప్లీట్గా షాటర్ అయిపోయేసరికి ఆ స్టేజ్ని వాళ్ళు తట్టుకోలేక ఆ నొప్పిని భరించలేని, నొప్పి భరించలేని స్టేజ్కి వెళ్ళిపోతుంది. రిలేషన్లో ఉన్నప్పుడు కాల్స్ మాట్లాడుతున్నో లేకపోతే టైం గడుపుతున్నో ఆ ప్రేమ చూపించుకునే టైంలో బ్రెయిన్ హ్యాపీ కెమికల్స్ రిలీజ్ అయ్యి ఎంతో కొంత హ్యాపీగా ఉండేది. కానీ కంప్లీట్గా అదంతా ఒకేసారి షాటర్ అయిపోయేసరికి వాళ్ళ బ్రెయిన్ అడ్జస్ట్ అవ్వడానికి చాలా కష్టంగా ఉంటుంది, చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇన్నాళ్ళు వాళ్ళు కలిసి కన్న కలలు వాళ్ళ జీవితంలో ఇక జరగవు అనేసరికి ఏదో తెలియని లోన్లీనెస్, ఒంటరిగా అయిపోయిన ఫీలింగు, నాతో కలిసి జీవిస్తాడనుకున్న వ్యక్తి నాతో లేడు అని, నాతో కలిసి జీవిస్తుంది అని అనుకున్న వ్యక్తి నాతో లేదు అని చెప్పి ఆ బాధని, ఆ దుఃఖాన్ని ఏం చేయాలో అర్థం కాక భరించలేని స్టేజ్కి వెళ్ళిపోతారనమాట. ఎవరిని చూసినా, అంటే ఏ జంటని చూసినా, ఏ రీల్ని చూసినా, ఏ కపుల్స్ వీడియోస్ చూసినా తనే గుర్తొస్తుంది, తనే గుర్తొస్తాడు. ఆ బాధని ఇంకా ఇంకా మైండ్ ఇంకా ఇంకా గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని ఆ నొప్పిని తట్టుకోలేక విపరీతమైన బాధ భరిస్తూ ఉంటారు. సో ఇలాంటి టైంలోనే చాలా చాలా పెయిన్ఫుల్ స్టేజ్లో ఉంటుంది. దయచేసి మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా కానీ రిలేషన్షిప్లో బ్రేకప్ అయినట్లయితే వారిని కించపరచొద్దు, వారితో జోకులు వేయొద్దు, వారితో ఫన్నీగా ఉండొద్దు, వారిని వెక్కిరించొద్దు. నేను చాలామందిని చూశాను, అరే చూసావారా వాడితో లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి వాడిని మోసం చేసి పోయిందిరా అని చెప్పేసి వెక్కిరించేవారు చాలామందినే ఉంటారు. చాలామంది లేడీస్ సర్కిల్లో కూడా అంటూనే ఉంటారు, దానికి బాగా జరిగింది, వాడిని బాగా నమ్మింది, వాడు దీన్ని మోసం చేసి పోయాడు అని చెప్పేసి ఇంకా వెక్కిరించే వాళ్ళు, సూటిపోటి మాటలనేవారు చాలామందినే ఉంటారు. దయచేసి అటువంటి పని మాత్రం చేయొద్దు. మీకు అది చాలా చిన్న విషయంలో అనిపించవచ్చు, కానీ లోపల వాళ్ళు విపరీతమైన నొప్పిని భరిస్తారు. వాళ్ళ నొప్పిని భరించలేక వాళ్ళ బాడీని హర్ట్ చేసుకోవడం కానీ, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు తీసుకోవడం కానీ చేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు. అది వాళ్ళ మైండ్ చాలా వల్నరబుల్గా ఉన్న స్టేజ్ అనమాట. అటువంటి స్టేజ్లో మీరు వారితో వెటకారాలు కానీ జోకులు కానీ దయచేసి వేయొద్దు. మీకు అది చిన్న విషయంలో అనిపించవచ్చు, కానీ ఆ వాళ్ళకి మాత్రం చాలా హర్టింగ్గా ఉంటుంది. వాళ్ళ బాడీని హర్ట్ చేసుకునే స్టేజ్కి వాళ్ళని తీసుకెళ్లకుండా దయచేసి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా బ్రేకప్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంతో కొంత ధైర్యం చెప్పండి. సరేలేరా, అయిపోయింది ఇది అయిపోయింది, ఇక ఎవరి జీవితాలు వాళ్ళు సెపరేట్ చేసేసుకున్నారు, నీ కొత్త జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టు, అంతేగాని ధైర్యం కోల్పోకు, నిరాశ పడిపోకు అని చెప్పేసి వారితో ధైర్యంగా మాట్లాడండి, కొంచెం సపోర్టివ్గా మాట్లాడండి. నీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరైనా లేడీస్ ఇలా ఎవరి వద్దనో మోసపోయి బ్రేకప్ జరిగినట్లయితే వారిని కించపరచకుండా ధైర్యం చెప్పండి. సరేలేవే, ఇక జీవితంలో ఏదో బ్యాడ్ ఫేజ్ అనుకుని చెప్పి దాన్ని ఇక వదిలేసే, కొత్త జీవితాన్ని మొదలుపెట్టు అని చెప్పేసి వారికి ధైర్యం ఇవ్వండి. ఇంకా నాలుగో స్టేజ్, అసలు బ్రేకప్ పెయిన్ఫుల్గా ఉంటుంది, కానీ ఆ బ్రేకప్ పెయిన్ఫుల్ స్టేజ్ని ఎలా దాటుకుని బయటికి రావాలో చెప్తాను వినండి. సాధారణంగా ఈ బ్రెయిన్ నిండా ఆ వ్యక్తి గురించిన ఆలోచనలే ఉంటాయి కాబట్టి ఏది చూసినా, ఏ వీడియో చూసినా, ఎవరిని చూసినా వాళ్ళే గుర్తొస్తారు, తనే గుర్తొస్తాడు, తనే గుర్తొస్తుంది. సో ఆబ్వియస్గా ఈ బ్రెయిన్ నిండా వాళ్ళ ఇమేజెస్, వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ మెమరీస్ ఇవన్నీ ఉంటానే ఉంటాయి. ఏది చూసినా కూడా పెయిన్ఫుల్గానే ఉంటుంది. కాబట్టి ఈ బ్రెయిన్ని రీవైరింగ్ చేయాలి. రీవైరింగ్ చేయటం అంటే ఈ బ్రెయిన్కి ఒక కొత్త టాస్క్ని ఇవ్వాలి. కొత్త టాస్క్ని ఎప్పుడైతే ఇస్తావో ఆ పాత పెయిన్ఫుల్ మెమరీస్ అన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటాయి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఆ పాత మెమరీస్లోనే ఇరుక్కుపోయి దాంట్లో నుంచి బయటపడకుండా విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. సో నా సలహా ఏంటంటే ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా ఒక కొత్త టాస్క్ని మొదలుపెట్టు. లేడీస్ అయినా కానీ జెంట్స్ అయినా కానీ జిమ్కి వెళ్ళటం, కొత్తగా బాడీని బిల్డ్ చేసుకోవడం, లేదా కొత్తగా ఏదైనా నీకు నచ్చిన జోనర్లో ఒక బుక్స్ని చదవటమో, లేదా నీకు నచ్చిన జోనర్లో ఏదైనా ఒక మూవీస్ని చూడడమో, లేదా నీకు నచ్చిన ఒక కొత్త లాంగ్వేజ్ని ఎంచుకో. నిజంగా కొత్త లాంగ్వేజ్ని ఎంచుకోవడం అనేది నీ బ్రెయిన్కి చాలా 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 హెల్ప్ఫుల్ అవుతుంది. నువ్వు ఎప్పుడైతే లాంగ్వేజ్ని నేర్చుకునే సమయంలో నీ బ్రెయిన్ని రీవైరింగ్ చేస్తావన్నమాట. ఆ పాత మెమరీస్ అన్నింటినీ ఇంకా గుర్తు రాకుండా కొత్త కొత్త నీ బ్రెయిన్ థింక్ చేసేలా చేస్తుంది. సో కొత్తగా అంటే ఇవే కాకుండా నీకు నచ్చిన ఏదో ఒక కొత్త హ్యాబిట్ని, కొత్త టాస్క్ని నేర్చుకోవడం మొదలు పెడితే ఖచ్చితంగా ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో ఆ స్టేజ్లో నుంచి బయటపడతావు. ఖచ్చితంగా నువ్వు ఆ స్టేజ్లో నుంచి బయటపడాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా కానీ బ్రేకప్ స్టేజ్లో ఉన్నట్లయితే ధైర్యాన్ని కోల్పోకుండా ఇది చిన్నగా చిన్నగా మెల్లమెల్లగా కొత్త టాస్క్ని మొదలుపెట్టి జీవితాన్ని ఆరంభించు. ఇంకా నువ్వు భరించలేని స్టేజ్కి వెళ్ళిపోతే దయచేసి ఏ సైకియాట్రిస్ట్ని కానీ లేదా సైకాలజిస్ట్ని కానీ కన్సల్ట్ చేయడం అనేది మంచి సజెషన్ అని నేను చెప్తాను. ఎప్పుడైతే నువ్వు ఆ సైకాలజిస్ట్తో ప్రతిరోజు సెషన్స్లో పాల్గొంటావో ఖచ్చితంగా నీ బ్రెయిన్లో ఉన్న బ్యాడ్ మెమరీస్ అన్నింటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తొలగిస్తూ ఉంటారు. ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఆ బ్రేకప్ ఫేజ్ గుండా వెళ్తున్నట్లయితే ధైర్యాన్ని కోల్పోకుండా, ఆ నమ్మకాన్ని కోల్పోకుండా ముందుకి అడుగు వేయి, ఖచ్చితంగా ఆ స్టేజ్ నుంచి బయటపడతావు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా కూడా బ్రేకప్లో ఆ స్టేజ్లో ఉన్నట్లయితే దయచేసి వారిని కించపరచకుండా వారికి ధైర్యాన్ని ఇమ్మని చెప్తున్నాను.